పరిచారిక నవ్వు. శివపురి, స్వర్ణపురి ఇరుగు పొరుగు రాజ్యాలు. వాటి మధ్య తాతల నాటి తగాదాలుండటంతో చాలా కాలం ఎడముఖం పెడముఖంగా ఉండేవి. రెండు రాజ్యాలు ఆర్థిక పరంగానూ సైనిక బలంలోనూ సమానమైనవే. ఇలా ఉండగా క్రమేపీ స్వర్ణపురి సైనికంగా బలహీనమైంది. అప్పుడు స్వర్ణపురి రాజు విష్ణుసేనుడు శివపురి నుంచి రానున్న యుద్ధ ప్రమాదాన్ని గురించి ఆలోచించాడు. శివపురి రాజు శివసేనుడికి యుక్త వయస్కుడైన ఒక కుమారుడున్నాడు. విష్ణుసేనుడికి రత్నమంజరి అనే సౌందర్యవతి అయిన కుమార్తె ఉన్నది. తన కుమార్తెను శివసేనుని కుమారుడికిచ్చి వివాహం చేస్తే ఇక అటునుంచి యుద్ధ ప్రమాదమే ఉండదు. ఇలా ఆలోచించి విష్ణుసేనుడు తను శివసేనుడితో వియ్యమందతలచినట్టు దూత ద్వారా వర్తమానం పంపాడు. అప్పటికే శివసేనుడి కుమారుడు విజయుడు రత్నమంజరి సౌందర్యాన్ని గురించి విని ఆమెను వివాహమాడాలనుకుంటున్నాడు. అది ఎరిగిన శివసేనుడు విష్ణుసేనుడి వర్తమానం విని ఒప్పుకున్నాడు. వివాహానికి ముందు శివసేనుడు అన్ని వివరాలు మాట్లాడేందుకు విష్ణుసేనుణ్ణి ఆహ్వానించి విందు ఏర్పాటు చేశాడు. విందుకు విష్ణుసేనుడితో పాటు ఆయన భార్య జయంతీదేవి, కుమార్తె రత్నమంజరి వచ్చారు. పరిచారికలు విందుకు వచ్చిన వారందరికీ వివిధ రకాల వంటకాలు వడ్డన చేస్తున్నారు. ఆ సమయంలో మాలతి అనే పరిచారిక వడ్డన చేస్తూ పక్కున నవ్వింది. ఆ నవ్వు విని అందరూ ఉలిక్కిపడ్డారు. ప్రతి ఒక్కరి ఉలికిపాటుకు ఒక్కొక్క కారణం ఉన్నది. విష్ణుసేనుడి నుంచి కట్నకానుకల రూపంలో ఏమేమి రాబట్టాలన్న సంగతి భార్యతో మంతనలాడిన శివసేనుడు ఎంత ధనమున్న రాజుకు ఇంకా ధనం సంపాదించాలన్న ఆశే అని పరిచారిక నవ్విందని ఉలిక్కిపడ్డాడు. శివసేనుడి భార్య శారదాదేవికి కొంచెం నత్తి. ఆడపెళ్లివారి వద్ద ఆ సంగతి బయటపడకుండా ఉండటం కోసం ఆమె అందరితోనూ ముభావంగా ఉండసాగింది. ఈ సంగతి గమనించిన పరిచారిక నవ్విందేమో అని ఆమె ఉలిక్కిపడింది. విష్ణుసేనుడి ఆలోచనలు వేరే విధంగా ఉన్నాయి. శివసేనుడి నుంచి రాబోయే యుద్ధ ప్రమాదం శంకించి యుద్ధంలో ఓడిపోతానేమోనని తాను భయపడి ఉండాలి. అందుకే వియ్యం పేరుతో ఆయన్ని మంచి చేసుకుంటున్నాడు ఈ రాజు అని పరిచారిక నవ్విందని విష్ణుసేనుడు ఉలిక్కిపడి ముఖం ముడుచుకున్నాడు. విష్ణుసేనుడి భార్య జయంతీదేవి తెల్ల శిరోజాలు కనిపించకుండా నల్లరంగు వేసుకోవటం అలవాటు. విందుకు వచ్చే హడావిడిలో ఆమె రంగు వేసుకోవటంలో అంత శ్రద్ధ చూపించలేదు. అందువల్ల తన శిరోజాలకు రంగువాడే విషయం గమనించి పరిహాసంగా నవ్వుతున్నదేమో పరిచారిక అని ఆమె ఉలిక్కిపడి సిగ్గుతో ముఖం దించుకున్నది. మాటిమాటికి రాకుమారుడు విజయుడి వంక క్రీకంటగా చూస్తున్న రాజకుమార్తె రత్నమంజరి ఈ సంగతి పరిచారిక గ్రహించి నవ్విందేమో అని ఉలిక్కిపడి తల పక్కకు తిప్పుకున్నది.
ఇక విజయుడి ఉలికిపాటుకు కారణం మరొకటి. అతడు రాజకుమార్తెతో ఏకాంతంగా మాట్లాడాలని తన మిత్రుడితో ఆమెకు కబురు పంప చూస్తున్నాడు. ఈ సంగతి పసికట్టి పరిచారిక నవ్వి ఉంటుందని అతడు ఉలిక్కిపడి మౌనం వహించాడు. శివసేనుడి మంత్రి సుధర్ముడు సునిశితగ్రాహి. ఆయన విందు భోజనం చేస్తున్న వారందరిలోనూ హఠాత్తుగా వచ్చిన మార్పు ఇట్టే గ్రహించాడు. పరిచారిక మాలతి నవ్వుకు ప్రతి ఒక్కరూ ఏదో ఒక కారణం ఊహించుకొని మదనపడుతున్నారని ఆయన ఊహించాడు. కొంతసేపటికి విందు ముగిసింది. సుధర్ముడు మాలతిని దగ్గరకు పిలిచి, విందు మధ్యలో నువ్వు నవ్విన నవ్వుకు కారణమేమిటి అని ప్రశ్నించాడు. మాలతి తమ గురించే చెబుతుందేమో అని ప్రతివారూ ఆమె కేసి కోపంగా చూడసాగారు. కాని మాలతి తన నవ్వుకు కారణం చెప్పటానికి సంకోచించసాగింది. అప్పుడు సుధర్ముడు, చూడు మాలతి, నీ నవ్వుకు ఇక్కడ ఉన్నవారు ఏదో ఓ కారణం ఊహించుకొని బాధపడే అవకాశం ఉన్నది. నేను ఊహిస్తున్నదేమంటే నువ్వు నీకు సంబంధించిన ఏదో విషయం జ్ఞప్తికి వచ్చి నవ్వి ఉంటావని. ఎందుకంటే మమ్మల్ని చూసి నవ్వేంత ధైర్యం పరిచారికవైనా నీకుండదు. నువ్వు నవ్విన కారణం చెప్పి తీరాలి అన్నాడు. మాలతి కొంచెం సిగ్గుపడుతూ, మా ఆయనకు మతిమరుపు ఎక్కువ, కొత్త గాజులు తెమ్మని ఎన్ని రోజులుగా చెబుతున్నా మర్చిపోతున్నాడు. ఇది పని కాదని ఇవాళ మర్చిపోకుండా కొత్త గాజులు తేవాలని చెప్పి నా పాత గాజులు కొన్ని అతడి చేతికి తగిలించాను. మతిమరుపు ఆయన ఆ సంగతి మరచి గాజుల చేతితోనే అంతఃపురం కాపలాకు వచ్చాడు అని పహారా కాసే మల్లయ్యను చూపించింది. మల్లయ్య చేతికి ఉన్న గాజులు చూస్తూనే పరిచారిక నవ్వుకు కారణం అందరికీ అర్థమైపోయింది. దానితో అందరూ అనుమానాలు తీరిపోయి హాయిగా నవ్వేశారు. bethala kathalu. అరుగు మీద హనుమయ్య. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీలాంటి పట్టుదల గల వాళ్ళు లోకంలో చాలా అరుదుగా ఉంటారని నా నమ్మకం. స్వకార్యాలు సాధించుకునేందుకే కాక పరులకు మేలు కలిగించే పనులు చేసేందుకు కూడా పట్టుదల అవసరం. కానీ మేలు పొందిన వాళ్ళు దాన్ని అట్టే కాలం గుర్తుంచుకొని మేలు చేసిన వాళ్ళని గౌరవిస్తారన్నది అంతటా నిజం కాదు. అలాంటి గుర్తింపు లేనందున మానసికంగా కుంగిపోయిన హనుమయ్య అనే ఒక పరోపకారి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. విశ్వనాథపల్లె అనే ఒక పెద్ద గ్రామంలో ఉన్న హనుమయ్యకు వారసత్వపు ఆస్తి చాలా ఉన్నది. ఆయనకు ముగ్గురు పిల్లలు. హాయిగా ఏ చిక్కు చింత లేకుండా జీవితం గడిచిపోతున్నది. తనకు ఉన్నంతలో పది మందికి సహాయపడటం హనుమయ్యకు అలవాటు. ఆ ఊళ్ళో ఎందరో ఆయన వల్ల సాయం పొందారు. హనుమయ్యకు ఏ పని ఉండదు. పొలం పనులు చూడటానికి పాలేర్లున్నారు. వంట చేసి పెట్టడానికి భార్య ఉన్నది. ఇంటి పనులు చూడటానికి పనివాళ్లున్నారు. ఆయనకు బద్ధకం కూడా ఎక్కువ కావటం వల్ల తన ఇంటి అరుగు మీద కూర్చొని వీధిలో వచ్చే పోయే వాళ్లను చూస్తూ ఉండేవాడు.
హనుమయ్య ఇల్లు ఊరుకు మధ్యలో ఉన్నది. అందువల్ల వీధిలో ఎప్పుడూ జనం రద్దీగానే ఉండేవారు. హనుమయ్య పడక కుర్చీలో కూర్చొని ఎవరినో ఒకరిని పలకరిస్తూ ఉండేవాడు. తీరుబడి ఉన్నవాళ్లు ఆగి ఆయనతో కాసేపు కబుర్లాడి వెళ్లేవారు. తీరుబడి లేని వాళ్లు ఆయన కేసి చూసి ఒకసారి పలకరింపుగా నవ్వి వెళ్ళిపోయేవారు. ఒకరోజు హనుమయ్య అలాగే చంద్రన్నను పలకరించాడు. వాడు ఎక్కడికో హడావిడిగా పోతూ హనుమయ్య పిలుపు వినలేదు చంద్రన్న. హనుమయ్య దగ్గర పాతిక వరహాలు అప్పు తీసుకుని ఆరు మాసాలైంది. ఎంతవరకు ఒక్క వరహా కూడా అప్పు తీర్చలేదు. హనుమయ్య తీర్చమని అడగనూ లేదు. ఎప్పుడు కనపడినా ఒకసారి వినయంగా దన్నం పెట్టి మరీ వెళ్లేవాడు. ఆ రోజు పిలిచినా పలకలేదు. మనుషులు కృతజ్ఞులు, చేసిన మేలు ఇట్టే మరిచిపోతారు అనుకున్నాడు హనుమయ్య. ఆ తర్వాత కొంచెం సేపటికి వీధి చివర ఒక గుర్రపు బండి ఆగటం హనుమయ్య చూశాడు. బండిలోంచి దిగిన వాళ్లను హనుమయ్య దూరాన్నుంచే గుర్తుపట్టాడు. వాళ్లు లక్ష్మి, ఆమె భర్త వీరన్న. లక్ష్మికి వీరన్నకు పెళ్లి కుదిర్చింది హనుమయ్యే. వీరన్న తరపు వాళ్లు కట్నం ఇంకా ఎక్కువ కావాలంటుంటే హనుమయ్య కల్పించుకుని లక్ష్మి గుణగణాలు వర్ణించి సంబంధం తప్పిపోకుండా చేశాడు. లక్ష్మి కాపురానికి పట్నం వెళ్లే రోజున హనుమయ్యతో, మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను బాబాయిగారు అన్నది. వీధి దాటి సందు మలుపు తిరిగితే వాళ్ల ఇల్లు. భార్యాభర్తలు కబుర్లు చెప్పుకుంటూ తన ఇంటి ముందుకు రాగానే హనుమయ్య, ఏమే లక్ష్మి, ఇదేనా రావటం అని అడిగాడు. లక్ష్మి హనుమయ్యను చూడలేదు. అతడి పలకరింపు వినలేదు. భర్తతో పాటు ఆయన ఇల్లు దాటి వెళ్ళిపోయింది. మళ్లీ హనుమయ్య మనసు చివుక్కుమన్నది. చేసిన సాయం మనుషులెంత త్వరగా మర్చిపోతారు అనుకుని చాలా బాధపడ్డాడు. మరికాసేపటికి వీధిన పోతూ బడి పంతులు కనిపించాడు. పంతులకు హనుమయ్య కారణంగానే ఆ ఊళ్ళో ఆశ్రయం దొరికింది. కట్టుగుడ్డలతో పంతులు ఆ ఊరు వస్తే హనుమయ్యే అతన్ని తన ఇంట్లో ఉంచుకుని అతడి చేత చిన్న వీధి బడి పెట్టించాడు. ఇప్పుడు పంతులు సొంత ఇల్లు కూడా కట్టుకున్నాడు. అందుక్కూడా హనుమయ్య కొంత సహాయం చేశాడు. ఆగవయ్యా పంతులు, ఏమిటా హడావిడి అన్నాడు హనుమయ్య. పంతులు ఒక క్షణం ఆగి, పండగ దగ్గర్లోనే ఉంది కదండి, హడావిడే మరి, మరెప్పుడైనా వచ్చి తమకు కనిపిస్తాను అని వెళ్ళిపోయాడు. నాతో కాసేపు కబుర్లు చెప్పాలంటే అందరికీ హడావిడే, పిలిచానన్న గౌరవమైనా లేదు అని హనుమయ్య బాధపడుతూ ఉండగా ఆదారినే పోతున్న శెట్టి ఆగి, దణ్ణాలు హనుమయ్య బాబు అన్నాడు. పొరుగుళ్ళో దివాళా తీసి ఈ ఊరు వచ్చాడు శెట్టి. హనుమయ్యే అతనికి డబ్బు సహాయం చేసి మళ్లీ వ్యాపారం పెట్టించాడు. శెట్టికి జాతకం తిరిగింది. బాగా సంపాదిస్తున్నాడు. అలా కూర్చోవయ్యా, కబుర్లేమిటో చెప్పు అన్నాడు హనుమయ్య.
కూర్చోగలగటం మీబోటి వారికే చెల్లింది. కష్టపడందే మాకు రోజులెలా గడుస్తాయి బాబూ? కనపడ్డారు కదా అని పలకరించాను అంతే అని శెట్టి వెళ్ళిపోయాడు. వీడికి నా డబ్బు కావాలి కాని నాతో కొంచెం సేపైనా కూర్చొని మాట్లాడటానికి మాత్రం ఇష్టముండదు అనుకున్నాడు హనుమయ్య. ఈ విధంగా హనుమయ్య ప్రతిరోజు వీధి అరుగు మీద కూర్చొని వచ్చిపోయే వాళ్లను చూస్తుండటము, వాళ్ళు ఈయన సంగతి పట్టించుకోకుండా పోవటము జరుగుతుండేది. దీన్ని గురించి బాధపడుతూ హనుమయ్య చిక్కిపోసాగాడు. వైద్యుడు వచ్చి చూసి ఒంట్లో ఎలాంటి జబ్బు లేదన్నాడు. భార్య ఎంత అడిగినా హనుమయ్య తను ఇలా కృశించిపోవటానికి కారణం ఏమిటో చెప్పలేకపోయాడు. ఆవిడ పొరుగుళ్ళో ఉన్న తన అన్న రమణయ్యకు కబురు చేసింది. ఆయన వెంటనే బయలుదేరి వచ్చాడు. రమణయ్య తెలివైనవాడు. ఈయన హనుమయ్యను ఎన్నో ప్రశ్నలడిగి చూశాడు. కాని జబ్బుకు కారణం అర్థం కాలేదు. ఆయన హనుమయ్య దినచర్య అంతా అడిగి తెలుసుకున్నాడు. హనుమయ్య వీధి అరుగు మీద కూర్చున్నప్పుడే ఆయన మానసికంగా ఎంతో కుంగిపోతున్నట్టు రమణయ్య గ్రహించాడు. ఆ మర్నాడు హనుమయ్యతో పాటే రమణయ్య వీధి అరుగు మీద కూర్చున్నాడు. హనుమయ్య వీధి వెంట వచ్చే పోయేవాళ్లను గురించి చెబుతూ వాళ్లలో ఎవరెవరికి తానెంత సహాయపడ్డాడో, అయినా వాళ్ళు తనంటే ఎంత నిర్లక్ష్యంగా ఉంటున్నారో వివరించి చాలా బాధపడిపోసాగాడు. రమణయ్య చాలా తాపీగా, బావా, నువ్వు చెప్పింది నిజమే. నువ్వంటే ఎవరికీ లక్ష్యం లేకపోవటానికి కారణం తెలుసా? ఈ ప్రపంచంలో బద్ధకస్తుణ్ణి ఎవరూ గౌరవించరు. నువ్వు ఇతరులకు సాయం చేసే డబ్బు నువ్వు కష్టపడి సంపాదించింది కాదు, వారసత్వంగా వచ్చింది. నీకు డబ్బు విలువ తెలియక ఇలా సహాయం చేస్తున్నావనుకునే వాళ్ళు కూడా కొందరుండవచ్చు. కష్టపడి పనిచేయటం అలవాటు చేసుకో అన్నాడు. హనుమయ్యకు బావమరిది సలహా నచ్చి ఉండాలి. ఆ రోజు నుంచి తన పనులు ఇతరుల మీద వదలక తానే స్వయంగా చేసుకోవటం అలవాటు చేసుకున్నాడు. రోజూ పొలం వెళ్ళి వచ్చేవాడు. ఉదయం నిద్రలేచింది మొదలు రాత్రి పడుకునే వేళ వరకు ఏదో ఒక పని చేస్తూ ఉండేవాడు. ఇలా కొంతకాలం గడిచేసరికి హనుమయ్య ఆరోగ్యం కుదుటపడింది. ఊళ్ళో తన పట్ల గౌరవం పెరిగినట్టు కూడా ఆయనకు తోచింది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, హనుమయ్య నుంచి సాయం పొందిన వాళ్ల ప్రవర్తనల పట్ల నాకు కొన్ని అనుమానాలు కలుగుతున్నవి. అతడి సోమరితనాన్ని వాళ్ళెందుకు అంతగా పట్టించుకోవాలి? అతడి మంచితనాన్ని గుర్తించి గౌరవిస్తే సరిపోతుంది కదా. హనుమయ్య సోమరితనం వల్ల వాళ్లకు కలిగిన హాని ఏమున్నది? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, హనుమయ్య పట్ల గ్రామ ప్రజలెప్పుడూ ఒకే అభిప్రాయంతో ఉన్నారు. ఆయన మంచితనం, దానగుణం అంటే వాళ్లకు చాలా గౌరవం ఉన్నది. ఆ సంగతి వాళ్ళు ఆయన పలకరించినప్పుడల్లా వ్యక్తం చేశారు. అయితే హనుమయ్య అలా సోమరిగా అరుగుమీద కూర్చొని తనకు తానై మానసికంగా కొన్ని చిక్కులు, సమస్యలు కల్పించుకున్నాడు. తీరుబడిగా కూర్చున్నవాడి మనసు చాలా ప్రమాదకరమైనది. అది మనసులో లేని శత్రువులను సృష్టిస్తుంది. ఆ సంగతి గ్రహించటం వల్లనే ఆయన బావమరిది అతన్ని అరుగుమీద నుంచి లేపి పొలం పనుల్లో, ఇతరత్రా పనుల్లో కాలం గడిపేలా చేశాడు.
ఆ విధంగా హనుమయ్య తాను స్వయంగా కల్పించుకున్న మానసిక రుగ్మత నుంచి త్వరగా బయటపడ్డాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగకానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. పక్షి జోస్యం. కైరో నగరంలో ముస్తఫా అనే ధనిక వర్తకుడుండేవాడు. ఆయన నగరంలోని వర్తకులందరికన్నా ఆస్తిపరుడని అందరూ చెప్పుకునేవారు. ఆయనకొక్కతే కుమార్తె. ఆమె అత్యంత సౌందర్యవతి. తండ్రి ఆస్తికంతకు ఆమె ఒక్కతే వారసురాలు కనుక ఏ సుల్తాను కుమారుడో ఆమెను వివాహమాడగలడని అందరూ అనుకునేవాళ్లు. ఆమె తల్లిదండ్రులకు ఆమెకు కూడా ఏదో ఒకనాడు తప్పకుండా అలా జరిగి తీరుతుందని గట్టి నమ్మకం కూడా ఉండేది. వాళ్ల దగ్గర కమల్ అని ఒక బానిస కుర్రవాడుండేవాడు. వాణ్ణి వర్తకుడు సంవత్సరం కిందట సంతలో కొని ఇంటికి తీసుకువచ్చాడు. వాడు అందగాడు, తెలివైన వాడే కాక చాలా యుక్తిపరుడు. వాడు తన యజమాని కుమార్తెను వివాహమాడేటందుకు అన్ని విధాలా అర్హుణ్ణని భావించేవాడు. అయితే ఈ సంగతి వాడు ఎవరితోనూ అనలేదు. వాడు ఆ ఇంట చేరిన సంవత్సర కాలంలో సంపాదించిన ఆస్తి ఒక బంగారు ఉంగరం, ద్రాక్షసారా ఉన్న చిన్న సీసా, ఈ రెండిటినీ వాడు పొరుగున ఉన్న మరొక చిన్న వర్తకుడి ఇంటి నుంచి తస్కరించాడు. వాటిని బహుకరించి తన యజమాని కుమార్తెను వివాహమాడగలననుకునేంత అమాయకుడు కాడు కమల్. అందుకోసం వాడొక పథకం వేశాడు. అది మండు వేసవికాలం. అప్పుడే సూర్యాస్త సమయం అయ్యి క్రమంగా చల్లని గాలి ప్రారంభమైంది. వర్తకుడు, ఆయన భార్య, కుమార్తె తోటలో షికారుకు బయలుదేరారు. కమల్ వారికి కొంచెం వెనగ్గా నడవసాగాడు. యజమానికి ఏ క్షణంలో ఏ పని పడినా చేసేందుకు బానిస కుర్రవాడు అలా వెంట వస్తుండాలి. వర్తకుడు, ఆయన భార్య తమ గృహ విషయాల గురించి, బంధుమిత్రులను గురించి మాట్లాడుకోసాగారు. వర్తకుడి కుమార్తె చెట్ల కొమ్మల్లో తిరిగే ఉడతలను, పక్షులను చూసి ఉత్సాహంగా చప్పట్లు చరుస్తూ నవ్వుకోసాగింది. కమల్ మాత్రం అక్కడ తిరిగే పక్షులకేసి పరీక్షగా చూస్తూ తనలో తాను గొణుక్కోవటం ప్రారంభించాడు. వర్తకుడు ఇది గమనించాడు కాని కమల్ను ఏమీ ప్రశ్నించలేదు. కాని వాడు ఎంతకూ గొణుగుడు మానకపోయేసరికి ఆయనకు ఆశ్చర్యం కలిగి కమల్ను ఎందుకలా చేస్తున్నావని అడిగాడు. కమల్ జవాబివ్వకుండా తల వంచుకున్నాడు. పక్షులు ఏం మాట్లాడుకున్నది నీకు తెలిసినట్టు ప్రవర్తిస్తున్నావు అన్నాడు వర్తకుడు నవ్వుతూ. అది విని వర్తకుడి భార్య, కుమార్తె కూడా నవ్వారు. కాని కమల్ తన రహస్యమేదో బయటపడిపోయినట్లుగా వాళ్లకేసి ఆశ్చర్యపడుతున్నట్టు చూశాడు. దానితో వర్తకుడికి కుతూహలం కలిగి, ఇంతకు నువ్వు గొణుగుతున్నదేమిటి అని అడిగాడు. యజమాని, మీరన్నట్టు నాకు పక్షి భాష తెలుసు అన్నాడు కమల్. ఆ జవాబుకు నవ్వాలో లేక తన బానిసను గట్టిగా మందలించాలో వర్తకుడికి అర్థం కాలేదు. అంతలో వాళ్లకు సమీపాన ఉన్న ఒక చెట్టు కొమ్మ మీది నుంచి ఒక పెద్ద కాకి అరవడం వినిపించింది. ఆ కాకి చెప్పేదేమిటి అని వర్తకుడు కమల్ను అడిగాడు.
ద్రాక్షసారా ఉన్న ఒక చిన్న సీసా ఈ ఇంటి చెట్టు మొదట్లో పాతిపెట్టి ఉన్నదని కాకి చెబుతున్నది అన్నాడు కమల్ చెట్టు బోదుకేసి చెయ్యి చూపుతూ. నిజమా అంటూ వర్తకుడు తోట పనివాళ్లు వదిలిపోయిన గడ్డపార ఒకటి తీసుకుని చెట్ల మధ్యలో తవ్వసాగాడు. అక్కడ సీసా ఉంటుందన్న నమ్మకం ఆయనకేమాత్రం లేదు. తన బానిస బడాయిలు పలకకుండా గట్టిగా బుద్ధి చెప్పాలనుకున్నాడు. అయితే నిజంగానే అక్కడ భూమిలో వర్తకుడికి ద్రాక్షసారా సీసా దొరికింది. ఆయన నిశ్చేష్టుడైపోయాడు. అతడి భార్య, కూతురు కమల్ కేసి భయాశ్చర్యాలతో చూడసాగారు. అంతలో ఒక చిన్న పక్షి వాళ్ల తలల మీదుగా ఎగిరిపోతూ కిలకిలమంటూ అరచింది. కమల్ దానికేసి చూస్తూ తల ఆడించాడు. ఈ పక్షి కూడా ఏదైనా రహస్యం చెబుతున్నదా అని కమల్ను వర్తకుడి భార్య అడిగింది. ఆ కనపడే చెట్టు మీద ఉన్న పక్షిగూట్లో ఒక బంగారు ఉంగరం ఉన్నదట. అది ఆ పక్షి పలికిన పలుకులు అన్నాడు కమల్. వర్తకుడు ఆ మాటలు వింటూనే అదుర్దా కొద్దీ ఏ నౌకర్లనో పిలవటం పోయి తనే స్వయంగా చెట్టెక్కాడు. అక్కడ నిజంగానే పక్షిగూట్లో ఉంగరం దొరికింది. వర్తకుడు చెట్టు దిగి వచ్చి కమల్ను కావలించుకుని, ఆహా, నీ అంత తెలివిగలవాడు ఈ భూప్రపంచంలో మరొకడుంటాడనుకోను అన్నాడు. మీరన్నది నిజం అన్నది వర్తకుడి భార్య. ఆ సమయంలో దాపులనున్న పొదల్లోంచి పక్షులు కలకలారావం చేసినాయి. వెంటనే కమల్ కోపంగా, ఇక చాలు, నోళ్లు ముయ్యండి అంటూ అరచాడు. అవి అనేదేమిటి అని వర్తకుడు అడిగాడు. ఆ సంగతి మాత్రం చెప్పనని అడక్కండి అన్నాడు కమల్ సిగ్గుపడిపోతున్నట్టు ముఖం పెట్టి. అదేం కుదరదు, నువ్వు చెప్పి తీరాలి అన్నాడు వర్తకుడు పట్టుదలగా. వర్తకుడి భార్య కూడా కల్పించుకుని, నువ్వు చాలా మంచి కుర్రాడివి, ఆ సంగతేదో దాచకు అన్నాడు. అది చెప్పటం కన్నా చావటం మేలు. చెబితే ఎలానో మీ చేతుల్లో నాకు చావు తప్పదు అన్నాడు కమల్ వణికిపోతూ. నీకెలాంటి ప్రాణహాని కలుగదు, నేను మాట ఇస్తున్నాను అన్నాడు వర్తకుడు. అందుకు నేను హామీ సరా అన్నది వర్తకుడి కూతురు చిరునవ్వుతో. సరే, మీరు తప్పక వినాలంటే నేను చేయగలిగిందేమీ లేదు అంటూ కమల్ చెప్పటానికి ఇష్టం లేనివాడిలా ముఖం అయిష్టంగా పెట్టి, మీ కుటుంబానికి పెద్ద ఆపద రానున్నట్టు పక్షులు చెబుతున్నవి. దాన్నుంచి బయటపడాలంటే మీ కుమార్తెను నాకిచ్చి వివాహం చేయాలట అన్నాడు. ఆ జవాబుకు వర్తకుడితో పాటు భార్య, కుమార్తె విస్తుపోయారు. వర్తకుడు గొంతు సవరించుకుని, నువ్వు పేదవాడివనే సంగతి వదిలేస్తే మిగతా అన్నిటా నా కుమార్తెను పెళ్లాడదగిన వాడివే. కాని ఒకసారి నువ్వు నా అల్లుడివైనాక నా ఆస్తికంతకు వారసుడివని పది మందికి తెలిసిపోతుంది. ఆ పరిస్థితుల్లో నువ్వెక్కడ పుట్టావో ఎక్కడ పెరిగావో ఆ సంగతులేవి ఎవరూ పట్టించుకోరు అన్నాడు. వర్తకుడి భార్య భర్త మాటలకు అంగీకారంగా తలాడిస్తూ, మనుషులు వట్టి అమాయకులు, పక్షులెంత తెలివిగలవి, ఈ వివాహం వల్ల మేలు కలుగుతుంది గనుక మనం వెంటనే అమ్మాయి పెళ్లి చేయటం మంచిది అన్నది. ఆ తర్వాత కొద్ది రోజులకే కమల్కు వర్తకుడి కుమార్తెకు ఎంతో వైభవంగా వివాహం జరిగిపోయింది.